ఆ ఇందాకే తిన్నానమ్మా.
మీ అత్తలు నీతో బాగానే ఉంటున్నారమ్మా?
వాళ్ళ గురించి ఇప్పుడు నీకెందుకమ్మా, ఎప్పుడూ ఉండేదే కదా, నీకు తెలిసిందే కదా.
ఇంట్లో విషయాలన్నీ బయట వాళ్ళు చెప్తుంది, పని చెప్తాను. ఏం చేస్తున్నావే?
ఏం లేదత్తమ్మా.
ఇంట్లో జరుగుతున్నవన్నీ ఊరోళ్ళు చేరేస్తున్నావు కదే.
ఊరోళ్ళేంటి, నేను ఊరోళ్ళకేం చెప్పట్లేదు, మా అమ్మకే చెప్తున్నా.
ఏంటే ఇంట్లో విషయాలన్నీ చెడుగా చెప్పింది కాక పౌరుషం పడుతున్నావేంటే?
మరి అమ్మల్నంటే నాకే కాదు ఎవరికైనా కోపం వస్తుంది.
ఏంటి అమ్మలు కోపాలు అంటున్నారు?
వచ్చావరా చూసావరా ఎన్నేసి మాటలంటుందో నన్ను.
అవునా? ఏమంటుంది?
మన ఇంట్లో విషయాలన్నీ వాళ్ళ అమ్మ ఫోన్ చేసి చెప్తుందిరా. ఎందుకు చెప్తున్నావంటే నా మీద కోపడుతుందిరా.
ఏంటి అసలు నీకు బుద్ధి ఉందా? ఇంట్లో విషయాలు ఎవరైనా బయటికి చెప్పుకుంటారా? చేసిందంతా చేసి మళ్ళీ ఎందుకు తలదించుకుంటున్నావు?
అదిరా, దానికి అలా గడ్డి పెట్టు, దానికి అప్పుడు బుద్ధి వచ్చింది.
ఏ ఇప్పుడు నన్ను అంటున్నారే, మీ అమ్మ చేసిన పనులకు మీ అమ్మని ఏమనరా?
అమ్మేం చేసిందే?
ఏం చేశారా? ఇంట్లో మన ఇద్దరి మధ్య జరిగే విషయాలన్నీ వాళ్ళ కూతురికి చెప్పి పక్కపక్క నవ్వుకుంటున్నారు, అది తప్పు కదా?
నేను బయట వాళ్ళకి ఎవరు చెప్పుకోలేదు కదా, నా కూతురికే కదా చెప్పుకుంది.
అదేంటమ్మా, అది వాళ్ళ అమ్మతో చెప్తే మాత్రం తప్పు అంటున్నావు. నువ్వు మా ఇద్దరి మధ్యలో జరిగే విషయాలు చెల్లికి చెప్పడం ఏంటి? అది తప్పు కాదా? ఎవరికైనా ఒకే న్యాయం ఉండాలమ్మా.